భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఇక లేరు. ఆయన వయసు తొంభై రెండు సంవత్సరాలు. తీవ్ర అనారోగ్యంతో ఎయిమ్స్లో చేరిన ఆయన గురువారం రాత్రి తుది శ్వాస విడిచారు. మృదు స్వభావి అయిన మన్మోహన్ సింగ్ ఉన్నత విద్యావంతుడు, ప్రఖ్యాత ఆర్థికవేత్త. అయితే వైద్యుడు కావాలనుకుని మెడికల్ కోర్సులో చేరారు ముందు. ఆ తర్వాత ఆసక్తి లేక మధ్యలో ఆపేశారు. రెండు వేల నాలుగులో దేశ పదమూడవ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మన్మోహన్ సింగ్ రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ల పాటు దేశానికి ప్రధానిగా సేవలందించారు. ప్రస్తుత పాకిస్తాన్లో ఉన్న పశ్చిమ పంజాబ్లోని గహలో పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున సిక్కు కుటుంబంలో జన్మించారు మన్మోహన్ సింగ్. ఆయన తల్లిదండ్రులు అమృత్ కౌర్, గురుముఖ్ సింగ్. దేశ విభజన సమయంలో ఆయన కుటుంబం భారత్కు వచ్చేసింది. మన్మోహన్ చిన్న వయసులోనే ఆయన తల్లి చనిపోవడం వల్ల నాయనమ్మ దగ్గర పెరిగారు. మన్మోహన్ స్కూల్ విద్య ఉర్దూ మీడియంలో కొనసాగింది. ప్రధాని అయ్యాక కూడా తన హిందీ ప్రసంగాలు ఉర్దూలో రాసుకొని చదివేవారు. కొన్నిసార్లు తన మాతృభాష అయిన గురుముఖిలో కూడా రాసుకొని చదివేవారు. విభజన తర్వాత హత్వానీకి, ఆ తర్వాత అమృత్సర్కు మన్మోహన్ కుటుంబం వలస వచ్చింది. అక్కడ హిందూ కళాశాలలో చదివిన ఆయన తర్వాత పంజాబ్ యూనివర్సిటీకి వెళ్లారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఆర్థిక శాస్త్రంలో డిగ్రీతో పాటు యాభై నాలుగులో పీజీ చేశారు. చదువుల్లో ఎప్పుడు ముందు ఉండేవారు ఆయన. యాభై ఏడులో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి ఆర్థిక శాస్త్రంలో పట్టా అందుకున్నారు. కేంబ్రిడ్జ్లో చదువు పూర్తయ్యాక భారత్కు తిరిగి వచ్చిన మన్మోహన్ సింగ్ పంజాబ్ యూనివర్సిటీలో అధ్యాపకుడిగా చేరారు. అరవైలో మళ్లీ ఆక్స్ఫర్డ్కు వెళ్లి పీహెచ్డీ చేశారు. ఆ తర్వాత భారత్ ఎగుమతుల సామర్థ్యంపై థీసిస్ సమర్పించారు. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి యాభై తొమ్మిది వరకు పంజాబ్ వర్సిటీలో సీనియర్ అధ్యాపకుడిగా పనిచేశారు. యాభై తొమ్మిది నుంచి అరవై మూడు వరకు రీడర్గా సేవలందించారు. అరవై మూడు నుంచి అరవై ఐదు వరకు ప్రొఫెసర్గా పనిచేశారు. అరవై ఆరు నుంచి అరవై తొమ్మిది వరకు ఐక్యరాజ్య సమితిలో సేవలందించారు. విదేశీ వాణిజ్య మంత్రిత్వ శాఖ సలహాదారుగా నియమితులయ్యారు ఆయన. అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఒకటి వరకు ఢిల్లీ విశ్వవిద్యాలయం పరిధిలోని ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో అంతర్జాతీయ వాణిజ్యంలో ప్రొఫెసర్గా సేవలందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కేంద్ర వాణిజ్య శాఖకు ఆర్థిక సలహాదారుగా నియమితులై తక్కువ కాలంలోనే ఆర్థిక మంత్రిత్వ శాఖకు ప్రధాన సలహాదారు అయ్యారు. ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్మన్గా, ఆర్బీఐ గవర్నర్గా, ప్రధానమంత్రికి సలహాదారుగా, యూజీసీ చైర్మన్గా బహుముఖమైన సేవలందించారు ఆయన. అయితే ఆయన జీవితంలో ఒక విషయాన్ని పలుసార్లు ఇంటర్వ్యూలో వెల్లడించారు. మన్మోహన్ సింగ్ ప్రముఖ ఆర్థికవేత్తగా పేరు తెచ్చుకున్నారు. ఆర్థిక మంత్రిగా, ప్రధానిగా అద్భుతమైన సంస్కరణలతో దేశాన్ని ప్రగతి పదంలో నడిపారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే తొలి రోజుల్లో తండ్రి కోరిక మేరకు ఆయన డాక్టర్ అవ్వాలనుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అమృత్సర్లోని ఖాల్సా కళాశాలలో ప్రీ మెడికల్ కోర్సులో చేరారు. ఈ విషయాలను మన్మోహన్ సింగ్ కుమార్తె దమన్ సింగ్ మన్మోహన్ అండ్ గురుశరణ్ పుస్తకంలో రాశారు. ఆయన తండ్రి వైద్యుడు కావాలనుకోవడం, రెండేళ్లు ఎఫ్సిఎస్ కోర్సులో మన్మోహన్ సింగ్ చేరారట. కొన్ని నెలల తర్వాత కోర్సు మానేశారు. వైద్యుడు కావాలన్న ఆసక్తిని కోల్పోయారంటూ తమన్ సింగ్ పేర్కొన్నారు. ఈ విషయంపై కుటుంబ సభ్యుల దగ్గర కూడా ఆయన చాలాసార్లు బాధపడ్డారట, తన తండ్రి కోరిక తీర్చలేదని.
అమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది ఎనిమిది.